నా పేరు కుడుముల వెంకట్రామిరెడ్డి, మేనువోలు గ్రామం, ఎర్రుపాలెం మండలం, ఖమ్మం జిల్లా. నేను గత 8 సంవత్సరాలుగా సేంద్రియ వ్యవసాయం చేస్తున్నాను. మాగాణిలో 5 ఎకరాల్లో 4 రకాల దేశవాళీ కాలాబాటి, నవారా, మైసూరు మల్లిక, కుంకుమ పువ్వు పండిస్తున్నాను. ఈ సంవత్సరం మరో కొత్త వెరైటీ మణిరత్నం కూడా పండించడం జరిగింది. అలాగే 1 ఎకరం మెట్లో ఒక సంవత్సరం మిర్చి, ఒక సంవత్సరం ప్రత్తి వేస్తూ వస్తున్నాను. ఈ సంవత్సరం నేను ఆ ఎకరంలో 5 లేయర్స్ పద్ధతిలో ముందుగా కొబ్బరి మొక్కలు నాటడానికి గుంటలు తీయటం కూడా జరిగింది. అలాగే నేను ఈ 8 సంవత్సరాల్లో మంచి భూమి సారాన్ని పెంచుకోవటంతో పాటుగా ఆరోగ్యమైనటువంటి ఆహారాన్ని తింటూ 10 మందికి నేను ఇవ్వటం జరుగుతుంది. దీనిలో భాగంగానే నేను నా సొంత ఖర్చులతోని కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, ఖమ్మం జిల్లాలో కొంతమంది రైతులకి ట్రైనింగ్ కూడా ఇవ్వటం జరుగుతుంది.
నా పేరు కుడుముల వెంకట్రామిరెడ్డి,
అలాగే నా పైర్ని పాలిటెక్నిక్ కళాశాల విద్యార్థులతో పాటు పలువురు రైతులు కూడా సందర్శించి చూడటం జరుగుతుంది.
మేనవోలు గ్రామం, ఎర్రపాలెం మండలం, ఖమ్మం డిస్టిక్. నా వ్యవసాయ క్షేత్రంలో ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో దేశవాళీ రకమైన కుంకుమ పువ్వుని సాగు చేయడం జరుగుతుంది.
అలాగే నేను చేస్తున్న వ్యవసాయాన్ని కొందరు స్పోర్టివ్గా తీసుకొని మొగ్గు చూపుతూ ఇప్పుడిప్పుడే సేంద్రియ వ్యవసాయం వైపు పయనిస్తున్నారు.
దీని పంటకాలం 120 రోజులు. ఇది ఖరీఫ్ కింద నేను సాగు చేయడం జరిగింది. ఈ విత్తనాన్ని రబీలో కూడా వాడచ్చు. దీని పంటకాలం 120 కాబట్టి.